Hi friends, welcome to SumanTV Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్స్ లేదా డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసి మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మా వాట్సాప్ నెంబర్ ఎక్కడ స్క్రోల్ అవుతుంది ఒకసారి చూసుకోండి, nine six four two double zero two three five one. Friends, ఇక వివరాలకు వెళితే శ్రీకాకుళం జిల్లా ఉద్యానవన శాఖలో కాంట్రాక్టు ప్రాతిపదికన పదిహేను బహుళ ప్రయోజన విస్తరణాధికారుల ఖాళీల భర్తీకి కలెక్టర్ కార్యాలయం దరఖాస్తులు కోరుతోందండి. సో దీనికి సంబంధించి B S C polytechnic diploma and horticulture లేదా బీఎస్సీ ఎంఎస్సీ హార్టికల్చర్ ఒక ఆప్షనల్గా సబ్జెక్ట్, లేదంటే బీఎస్సీ హార్టికల్చర్ అగ్రికల్చర్ ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలండి. వయసు కనుక మనం చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది జూలై ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు గరిష్ట వయో పరిమితిలో మినహాయింపు ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం కనుక మనం చూసుకుంటే విద్యార్హత మార్కులు ఇంటర్వ్యూ ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుందండి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై రెండు వేల పద్దెనిమిది. పూర్తి వివరాల కోసం మీరు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఆ website W W W dot Srikakulam dot A P dot G O V dot in. So friends, చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయండి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం ఉంటుందో తెలియదు కాబట్టి సో వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా ఎంప్లాయ్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది అని అంటే, యాడ్ ఏమైనా కావాలి అనుకుంటే మా sumantv jobs WhatsApp నెంబర్కి మీరు కాల్ చేస్తే సరిపోతుంది. డీటెయిల్స్ అన్నీ చెప్తే మేమే వీడియో రూపంలో నిరుద్యోగులకి డీటెయిల్స్ అన్నీ తెలియజేస్తాం. సో దయచేసి మీరు కూడా సహకరించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయటం వల్ల ఈ డీటెయిల్స్ మీకు అవసరం అవ్వకపోయినా ఈ jobs సంబంధించి వేరే వాళ్ళకైనా అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఆ విధంగా మీరు ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.